హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. తెలుగు కవి పరిచయాల్లో మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మనం క్లాసులు చేసుకుంటున్నాము. ఈరోజు ప్రత్యేకత వచ్చేసి సాగర్ లిన్సీ సంబంధించి సాగర్ లిన్సీకి సంబంధించి మనకు జన్మదిన శుభాకాంక్షలతో సాగర్ లిన్సీ యాప్లో TET DSC coding క్లాసులు కేవలం రెండు వందల నలభై తొమ్మిది. మీకు psychology and perspective education and G K and current affairs and మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు కవి పరిచయాలు తెలుగు కూడా మీకు అప్లోడ్ అవుతుంది. ఎనిమిది నెలలు వ్యాలిడిటీ ఉంటుంది. Group two course full package ఏ పార్టీ పరీక్షకైనా మరియు general studies coding class full package వచ్చేసి ఏ పోటీ పరీక్షకైనా ఆరు నెలల వ్యాలిడిటీతో మీకు ఈ రోజు సాయంత్రం వరకే ఈ ఆఫర్ ఉంటుంది. తప్పనిసరిగా గమనించండి. Eight three two eight double three two one zero ఫోర్కి వాట్సాప్ ద్వారా కనెక్ట్ కావండి, మీకు అనేక విషయాలు తెలియజేయబడతాయి. గమనించండి, ఇక్కడ ఇల్లలకగానే పాఠం వచ్చేసి మూల గ్రంథం ఏది, ఆ రచయిత ఎవరంటే గమనించాలి. రచయిత వచ్చేసి రచయిత్రి వచ్చేసి సత్యవతి. ఎక్కడి నుంచి మూల గ్రంథం సత్యవతి కథల నుంచి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సత్యవతి మామూలుగా శ్రీకాకుళం యాసలో ఏమంటారంటే గుంట అనగా ఆడ ఆడపిల్ల అని, గుంట డు అనగా మగపిల్లాడని అంటాం, అంటే మగాడని అంటాం. కాబట్టి ఇక్కడ ఇక్కడ సత్యవతి గుంటన గుంటడున గుంట కాబట్టి కాబట్టి గుంటూరు జిల్లా అని అలా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, కథా సంపుటాలు ఏవి ఎలా గుర్తుపెట్టుకుందామో, నవలలు ఏవి ఎలా గుర్తుపెట్టుకుందామో, ఆమెకు వచ్చిన పురస్కారాలు ఏవి ఎలా గుర్తుపెట్టుకుందామో సింపుల్ కోడింగ్ విధానంలో రెండు నిమిషాల్లో నేర్పిస్తే గమనించండి. ఇక్కడ కథా సంపుటాలు గమనిస్తే సత్యవతి కథలు, ఇలాకగానే మత్తు నగరి, మెలుకువ, రాగ భూపాలం, ఇవి వచ్చేసి ఇవన్నీ వచ్చేసి ఇవి కథా సంపుటాలు. గమ గమనించాలి. సత్యం చెప్పాలంటే ఒక కథ చెప్తా, గుర్తుపెట్టుకోండి. మీకు సత్యం చెప్పాలంటే ఒక కథ చెప్తుంది. సత్యం చెప్పాలంటే ఇల్లలకగానే ఎలా ఉంటుందంటే మత్తుగా ఉంటుంది. ఏమండి, సత్యం చెప్పాలంటే సత్యవతి కథలు ఇల్లలకగానే ఇల్లలకగానే మత్తుగా ఉంటుంది. అయితే అయితే మీరు మెలకుగా ఉండి రాగాలు తీస్తా ఉండాలి. చూడండి, మీకు ఒక కథ చెప్తా, సత్యంగా చెప్తా మీకు కథ. సత్యంగా అంటే కథా సంపుటాలు. సత్యం చెప్తా అనగా సత్యవతి రాసిన రచయిత్రి రాసినట్టు. సత్యం చెప్పాలంటే ఇల్లలకగానే మత్తుగా ఉంటుంది, మీరు మాత్రం మెలకుగా ఉండి రాగాలు తీస్తా ఉండాలి. ఈ విధంగా కథా సంపుటాలు గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నవలలు. ఈమె రాసిన నవలలు ఎలా గుర్తుపెట్టుకుందాం అనగా చూడండి, పడుచుదనము, రైలు బండి, గొడుగు, ఆ తప్పు నీది కాదు. ఇయ ఎలా గుర్తుపెట్టుకుందాం అనగా సత్యం చెప్పాలంటే పడుచు పిల్లలు రైలు ఎక్కేటప్పుడు గొడుగు తీసుకుపోవాలి, అదేం తప్పు కాదు. ఎందుకయ్యా గొడుగు అంటే నవ పుట్టినప్పుడు గోక్కోవడానికి. నవ పుట్టినప్పుడు అనగా నవలలు. బాగా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, పడుచు పిల్లలు రైలు బండి ఎక్కేటప్పుడు ఖచ్చితంగా గొడుగు తీసుకెళ్ళాలి, అదేం తప్పేం కాదు, అదేం తప్పేం కాదు. ఈ విధంగా ఎ- ఎందుకు ఎందుకండి గొడుగు అంటే నవ్వు పుట్టినప్పుడు ఇలా గోక్కోవడానికి నవ అనక నవలలు. ఈమెకు వచ్చిన పురస్కారాలు వచ్చేసి చాసో స్ఫూర్తి పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయ విశిష్ట పురస్కారం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కళారత్న ఉగాది పురస్కారం వచ్చింది. ఇంక గమనించాలి, ఈమె ఏమంటుందంటే నాకు ఒకవేళ మీరు పురస్కారం ఇవ్వాలనుకుంటే మీరు పురస్కారం ఇవ్వాలనుకుంటే మళ్ళీ చూడండి, నాకు సిటీలో ఇవ్వండి, మరి గ్రామాల్లో వద్దు, నాకు నగరాల్లో నగరంలో సిటీలో ఇవ్వండి, చాలా కలగా ఉంటుంది. ఎందుకంటే అందరూ బాగా జనం వస్తారు కాబట్టి చాలా కలగా ఉంటుంది. సి అనగా చాసో స్ఫూర్తి పురస్కారం, టి అనగా తెలుగు విశ్వవిద్యాలయ విశిష్ట పురస్కారం, కలగా ఉంటుందనగా కళా రత్న ఉగాది పురస్కారం. ఈ విధంగా సింపుల్ కోడింగ్ క్లాసులు తక్కువ టైంలో మీకు నేర్పించబడతాయి సాగర్ లిన్సీ యాప్లో. ఈరోజు మీకు వచ్చేసి తప్పనిసరిగా యాప్లో ఈరోజు ఆ, విషవత్తులు మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. భూమధ్యరేఖ మీదకి నిట్ట నిలువుగా సూర్యకిరణాలు పడడం వల్ల రాత్రి పగళ్ళు సమానం. కాబట్టి ఆ రోజు సాగర్ లిన్సీ జన్మదిన శుభాకాంక్షలతో మీకు ఆఫర్ ఇస్తున్న, తప్పనిసరిగా వినియోగించుకోండి. ఈ నెంబర్తో కాంటాక్ట్ కావండి వాట్సాప్ ద్వారా. ఈ క్లాస్ ఇంతటితో సమాప్తం.